గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఆగష్టు 15 లోగా నోటిఫికేషన్లు విడుదల చేయాల్సిందే. లైబ్రరీలో నిరుద్యోగుల యొక్క కన్నీటి గాథలు సీఎం రేవంత్ రెడ్డి సార్కి వినపడటం లేదా? గతంలోనే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఏదైతే వాగ్దానాలు, డిమాండ్స్ అతనికి ఇప్పటి వరకు కూడా నెరవేర్చాలనేసి కోరిక లేదా? ఇప్పుడు ఏంటి అసలు నిరుద్యోగుల సమస్య గురించి పట్టించే నాదుడు లేడా? గతంలో సీఎం స్థాయిలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము ఆ అధికారంలో రాగానే 2 లక్షల వరకు ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి గతంలో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సార్, మరి ఈరోజు ఎందుకు నిరుద్యోగుల విషయంలో మరి ఇప్పటి వరకు 2 సంవత్సరాలైన నోటిఫికేషన్ ఎందుకు వేయటం లేదు? మరి ఎప్పటి నుంచో త్వరలో త్వరలో అనేసి 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామంటున్నారు. మరి ఎప్పుడు అనేసి ఒక డేట్ అయితే మెన్షన్ చేయాలి కదా. కనీసం ఆ డేట్ కూడా మెన్షన్ చేయకుండా మరి త్వరలో ఇస్తాము అంటే మరి ఎప్పుడు ఇస్తారు? 5 సంవత్సరాల తర్వాత ఇస్తారా, 10 సంవత్సరాల తర్వాత ఇస్తారా అనేది ఒక క్లారిటీ ఉంటే మీకైనా క్లారిటీ అయినా ఉండాలి. ఎందుకంటే నిరుద్యోగులు ఇప్పటికే చాలామంది కూడా దాదాపు కూడా 5 నుంచి 10 సంవత్సరాల దాకా చదువుకుంటూ చదువుకుంటూ ఉన్నారు. అటు ఫైనాన్షియల్గా సరే, సో ఇటు మానసికంగా సరే చాలా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఏదో ఒక విషయం తెలిస్తే వాళ్ళు ఏదో ఒక సెక్టర్లో వెళ్ళిపోతారు. అటు ప్రైవేట్ ఫీల్డ్ అయినా సరే ఏదో ఒక రంగంలో చూసుకుంటూ ఉంటారు. మీరు రేపు ఎల్లుండి అనే నోటిఫికేషన్ ఇట్లా చెప్పుకొని ఉంటే నిరుద్యోగులు అదే ఆశలతో చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరలో లేకపోతే అశోక్ నగర్ దగ్గరలో ఒక చిన్న రూమ్ తీసుకొని ఆ డబ్బుల్ని కట్టుకోలేక తిని తినలేక పరిస్థితిలో ఉన్నటువంటి నిరుద్యోగులను మీరు ఇట్లా చేయడం చాలా అన్యాయకరమైన విషయము. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయాల్సిందే. ఏదైతే మీరు చెప్పారో ఫస్ట్ విడతల 40,000 ఉద్యోగాలు ఇస్తామనేసి ఏదైతే చెప్పడం జరిగిందో, ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే విడుదల చేయాలి. రీ జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలి. గతంలోనే అక్టోబర్లో మీరు ప్రకటించారు జాబ్ క్యాలెండర్, తర్వాత మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అనేసి చెప్పారు, తర్వాత మళ్ళీ అది కూడా అయిపోయింది. కానీ ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు దాని గురించి అసలు ఊసే లేదు. ఎప్పుడూ చూడు నిరుద్యోగులను ప్రతి మంత్రులను ఎమ్మెల్యేలను కలిసినా కూడా సో వినతి పత్రాలు ఎన్నో ఇచ్చారు. కాళ్ళు నడిచి నడిచి కూడా వాళ్ళ చెప్పులు అరిగిపోయే పరిస్థితి కూడా ఉన్నది ఈ రోజుల్లో. మరి ఇంతటి దౌర్భాగ్యకరమైన ఈ నిరుద్యోగులకు పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇది ఎంతటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు అధికారం తెచ్చింది నిరుద్యోగుల బస్సు యాత్ర అనేసి. సో అలాంటి కార్యక్రమాలను తీసుకొచ్చి కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుంది, ఉద్యోగాలు వస్తా అనేసి నిరుద్యోగులు ఒక చిన్న ఆశతో కాంగ్రెస్ను ఓట్లు వేసి గెలిపించి ఈరోజు కాంగ్రెస్ అధికారం తీసుకొస్తే ఒక నోటిఫికేషన్ అంటే ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేసే అవకాశం లేకుండా పోయింది.
ఇప్పటి వరకు దాదాపు 2 సంవత్సరాల దాకా ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కేవలం 5 నుంచి 10 వేల మధ్య నోటిఫికేషన్ వేయడం జరిగింది. మరి ఇప్పుడేమో మేము 60,000 ఉద్యోగాలు వేసినాము, 60,000 భర్తీకి సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చినాము అనేసి అంటున్నారు. గతంలో గత ప్రభుత్వం వేసినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ను ఇప్పుడు మేము వేసామనేసి చెప్పుకోవడము ఎంతవరకు కరెక్ట్ ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మహామేధావులు కాంగ్రెస్లో ఉన్నారు, ఒక్కొక్కళ్ళు మరి చాలామంది ఎక్స్పీరియన్స్ గల క్యాండిడేట్స్ ఉన్నారు. మరి వాళ్లకు పరిపాలన గురించి చాలా విషయం అనుభవంతోనే ఉన్నది కాబట్టి నిరుద్యోగుల విషయంలో ఎందుకు మీరు తప్పుడు అడుగు వేస్తున్నారు? మరి 2 సంవత్సరాల్లో వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగులు ఇంతటి అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి మీకున్నది. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చిన హామీ కదా ఇప్పుడు నెరవేర్చామని చెప్పింది, ఇంకా కొత్తగా ఏం చెప్పలేదు. గతంలో మీరు యూత్ డిక్లరేషన్ ఏదైతే ప్రకటించారో ఆ యూత్ డిక్లరేషన్ ప్రకారం 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. కనీసం 1 లక్ష ఉద్యోగాలు కదా, ఒక 10,000 ఉద్యోగాలు పట్టుమని 10,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేని పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఇంతటి పెద్ద ఆశతో తీసుకొచ్చినటువంటి నిరుద్యోగులను ఇంతటి మోసం చేయడము అనేది చాలా దౌర్భాగ్యకరమైన స్థితి ఇది. సో బహుశా కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఏం ఆలోచిస్తుందో మరి తెలియట్లేనటువంటి పరిస్థితి అండి. ఈరోజు నిరుద్యోగుల యొక్క కన్నీటి గాథలు లైబ్రరీలో వెళ్ళి చూస్తే కాంగ్రెస్ నాయకులకు తెలుస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని ఓటు వేసి గెలిపించింది ఈ నిరుద్యోగులే. కనీసం పట్టించుకొని నోటిఫికేషన్లు కరెక్ట్ డేట్ ఇచ్చి కరెక్ట్ మెన్షన్ చేయండి. ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాలు, బస్ యాత్ర లాంటి ప్రచారం లాంటి చేసినటువంటి నిరుద్యోగులను మోసం చేయొద్దు. ఖచ్చితంగా అయితే ఆగస్టు 15 లోగా నోటిఫికేషన్ విడుదల చేసే ప్రయత్నంలో ఉండండి. ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు అంతేగా. సో ఇది నిరుద్యోగులకు సంబంధించినటువంటి డిమాండ్. ప్రధానమైన డిమాండ్ ఏంటిదంటే ఆగస్టు 15 లోగా ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే విడుదల చేయాల్సినటువంటి డిమాండ్. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి ఈ వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.